మరో ప్రశ్న గిరిజన ప్రాంతం నుంచి అడుగుతున్నారు. ఇది కూడా తెలంగాణను ఆంధ్రప్రదేశ్ చెప్పలేదు. ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన ప్రాంతాలలో గిరిజనేతర శివాయి జమదారుల పరిస్థితి ఏంది అని అడిగారు. గిరిజనేతరులు అంటే నాన్ ట్రైబల్స్, శివాయి జమదారులు అంటే ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్న వ్యక్తులు. ఎవరైనా నాన్ ట్రైబల్స్ కనుక గిరిజన ప్రాంతంలో ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఎల్టీఆర్ చట్టానికి వచ్చిన సవరణ మేరకు, అది వన్ ఆఫ్ సెవెంటీ అంటాము, ఈ ఎల్టీఆర్ చట్టం మేరకు ఆ ఎల్టీఆర్ చట్టం మీద పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారత సుప్రీంకోర్టు ఒక తీర్పు వెలువరించింది. ఈ తీర్పు వలన, ఈ తీర్పు సారాంశం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత గిరిజనేతరుల నుంచి గిరిజనేతరులు కూడా గిరిజన ఈ షెడ్యూల్డ్ ప్రాంతాల్లో భూముల కొనుగోలు అమ్మకాలు చేయకూడదు. ప్రభుత్వం కూడా ఇంకొక నాన్ ట్రైబల్కి భూములు ఇవ్వడానికి వీలు లేదు, ఎందుకంటే నాన్ ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్ ట్రాన్సాక్షన్ నిషేధించారు కాబట్టి. గిరిజన ప్రాంతాలలో గిరిజనేతర శివాయి జమాదారులు ఉన్నట్లయితే ఎల్టీఆర్ చట్టం మేరకు భారత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు నాన్ ట్రైబల్ శివాయి జమాదారులకు ప్రభుత్వం అసైన్మెంట్ పట్టాలు ఇవ్వటానికి చట్టపరంగా వీల్లేదు.